Welcome back. Hyderabad ఇప్పుడు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దేశంలో ఏ నగరానికి లేని విధంగా భాగ్యనగర విస్తరణ జరుగుతుంది. సిటీలో ఎటు చూసినా అభివృద్ధి పరవళ్లు తొక్కుతుంది. ఇక హైదరాబాద్ ఇప్పుడు విశ్వనగరంగా బాసిల్లుతుంది. దేశంలోనే మరే నగరానికి లేని అడ్వాంటేజ్లు మన భాగ్యనగరానికి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారంగా రాజధాని నగరం విరాజిల్లుతుంది. ఇక దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ ఒక ఐకాన్గా నిలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ ఇప్పుడు ఒక అభివృద్ధి నమూనా. అటువైపా ఇటువైపా అన్న ముచ్చటే లేదు. ఇక హైదరాబాద్ ఇప్పుడు అన్ని వైపులా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు హెచ్ఐసిసి నుంచి లైవ్లో అందిస్తారు. సైదులు, చూసుకోవచ్చు rajnews దీని ద్వారా భవిష్యత్తులో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఏ విధంగా ముందుకు వెళ్ళనుంది?
ఎందుకంటే rajnews ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కార్యక్రమం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నిర్వహిస్తుంది. సో దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. అయితే ఇవాళ హైదరాబాద్ ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ నలువైపులా కూడా అభివృద్ధి చెందుతుంది. మనకి ఒక ఐకాన్గా నిలబడబోతుంది హైదరాబాద్. ఎందుకంటే ఇక్కడ వనరులు సమృద్ధిగా ఉంటాయి, రియల్ ఎస్టేట్ రంగం కూడా ఎంతో ముందుకెళ్తుంది. సో ఎకరం దాదాపుగా చూస్తే నూట ముప్పై ఏడు కోట్ల నుంచి నూట యాభై కోట్లు కూడా ఇవాళ నియోపోలిస్ దగ్గర హెచ్ఎండిఏ వేలం పాటలు కూడా దక్కించుకుందంటే అర్థం చేసుకోవచ్చు. సో రానున్న రోజులలో మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి హైదరాబాద్లో భాగంగా ఇవాళ పెట్టుబడులు పెట్టేందుకు కూడా దిగ్గజ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ వస్తుంటాయి. సో ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఎంతోమంది ఆసక్తి కూడా చూపిస్తారు. సో మనం నెరెడోకు అదేవిధంగా హెచ్ఆర్ఏ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది హెచ్ఐసిసిలో. సో ఇప్పటికే ఆ గెస్టులందరూ కూడా ఒక్కొక్కరు ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఒక గెస్ట్ ఉన్నారు, మాట్లాడదాం. ఇంకా మన హైదరాబాద్లో చూస్తే ఇవాళ ఎంతో అభివృద్ధి చెందుతుంది, దేశంలోనే నెంబర్ వన్గా ఉండబోతుంది. సో ఇంకా ఏ విధంగా ఉండ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు రియల్ ఎస్టేట్ సంబంధించి? సో ఇంకా ఎందుకంటే చాలామంది సామాన్యులు కూడా హైదరాబాద్లో ఒక ఇల్లు కొనుక్కోవాలి ఉండాలని కూడా అంటున్నారు కదా. సో ఇటు సామాన్యులు కానీ అదేవిధంగా కొంతమంది పారిశ్రామికవేత్తలకు సంబంధించి పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఏ విధంగా ఉంటే మంచిగా ఉంటుంది?
మ్మ్. ఇప్పుడు ప్రపంచంలోనే టాప్ సిటీస్ అంటే మెట్రోపాలిస్ అంటారు. మెట్రోపాలిస్ అంటే వన్ క్రోర్ అర్బన్ పాపులేషన్ ఉండాలి. సో ముందు అర్బన్ మెట్రోపాలిటన్ సిటీస్ ఇండియాలో ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అఫీషియల్గా Hyderabad the largest city in the country. Total area ఏదైతే అర్బన్ అగ్లోమెరేషన్ అంటారో more than two thousand square kilometers అయింది. ఈ ఆర్ఆర్ఆర్ వల్ల బార్డర్స్ అన్నీ వచ్చి sixty five by sixty five kilometers grid అయింది హైదరాబాద్ ఇప్పుడు. That means urban population itself is one point three crores రేంజ్లోకి వెళ్ళిపోయింది. ప్లస్ నేషనల్ హైవేస్ లెవెన్ ఉన్నాయి హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేవి. అండ్ సో ఒకప్పుడు ఒకటే ప్రాంతంలో డెవలప్మెంట్ అవటం, కాన్సన్ట్రేట్ జరిగేది.